ఈయనకు ముగ్గురు కొడుకులు పుట్టారు. గంగాజలం ఎలా ఉందో అలా అందంగా తయారయ్యారు వీళ్ళు. మంచి కుర్రాళ్ళు, స్ఫురద్రూపులు వాళ్ళు. కానీ ఈయన కపట జపం తప్ప నిజమైన జపం చేయకపోవటం వల్ల పుట్టిన వాళ్ళు కపటులై పుట్టారు. శివుడి యొక్క అనుగ్రహంతో సంతానం అయితే వచ్చింది, కానీ ఈయన జపం చేస్తున్న జపం కొంగ జపం చేసేవాడు, నిజం జపం కాదుగా అని చూసుకుంటూ ఓం నమశివాయ ఓం నమశివాయ, లోపల ఓం నమశివాయ, పైగా విస్తరాకులు ఏం పడతాయని చూసేవాడు. ఏది ఎదురుగుండా ఉన్న తువ్వాల్లో, ఈ తువ్వాల్లో పడే చిల్లర డబ్బులు, వీటి మీద దృష్టితో జపం చేయటం వల్ల పుణ్యం పుణ్యమే, పాపం పాపమే. పుణ్యం వల్ల సంతానం వచ్చింది, సంపదలు వచ్చాయి. జపం మీద ఉండవలసిన నిష్ఠ లేదు గనక కొడుకులు మాత్రం సుంఠలయ్యారు. ఒక్క మధ్యలో ఉన్న కొడుకు కొంచెం మంచివాడు తప్ప మిగతా ఇద్దరైతే ముగ్గురు కవలలు ఉన్నారు, అందులో మధ్యలో వాడు కొంచెం నయ్యంట. ఓ పావు గంట తేడాలో పుట్టారులేండి ఒకళ్ళు, అంచేత పావు గంట ముందు పుట్టాడు ఒకడు. సహజంగా మన వ్యవహారంలో ముందు పుట్టినవాడు పెద్దవాడు, తర్వాత పుట్టినవాడు రెండోవాడు, ఆఖరిని పుట్టినవాడు చిన్నవాడు అంటాం. కానీ శాస్త్ర ప్రకారంగా చిట్ట చివరి పుట్టినవాడు పెద్దాడు. ఎందుకని? ఇప్పుడు నా వెనకాతలు ఒకడు ఉన్నాడంటే నేను ముందెడితే కానీ వాడు రాలేడు, అవునా? కడుపులోకి ముందు ప్రవేశించిన వాడు వెనక పుడతాడు. అందువల్ల కవల పిల్లల్లో ఆఖరణ పుట్టిన వాడిని ఏమనాలన్నమాట, వాణ్ణి పెద్ద కొడుకు అనాలి. ఇది నియమం. సరే, ఏది ఏమైతేనే మొత్తం మీద ముగ్గురు కొడుకుల్లో మధ్యవాడు తప్ప మిగతా వాళ్ళైతే మరింత క్రూరులు, వాళ్ళు సొంటలయ్యారు. ఈ ముగ్గురు క్రమంగా పెరగడం మొదలుపెట్టారు. క్రమంగా 8 ఏళ్ళు వచ్చింది. వాళ్ళకు ఉపనయనం చేశాడు ఈయన. గురువుల దగ్గరికి పంపాడు. అబ్బే, గురువు గారి దగ్గరికి వెళ్ళినప్పుడు రామ అనమంటే లామ్ అనేవారు వీళ్ళు. చదువు కంటే జోదం మీద ఎక్కువ వీళ్ళకి దృష్టి కలిగింది. వేదం చదవమంటే జోదం ఆడేవారు. సంధ్యావందనం చేయమంటే అబ్బే మాట వరుసకు కూడా సంధ్యావందనం చేసేవారు కాదు. ఈ తండ్రికి బెంగ కలిగింది, నేను ఎలాగో సుంఠని, నేను నోరిప్పితే అందరికీ నా పాండిత్యం తెలిసి వేసే రూపాయలు కూడా వేరు, కనీసం కొడుకుల్నైనా పండితుల్ని చేద్దామంటే వీళ్ళకి చదువు రావటం లేదని బాధపడ్డాడు. ఈ పిల్లలకి ఓ 16 ఏళ్ళు వచ్చే సమయానికి బెంగ ఎక్కువైపోయింది దానికి. పిల్లలు చదవకపోతేనండి తామెంత సుంఠలైనా తమ పిల్లలు బాగుపడాలని అందరూ కోరుకుంటారు. వాడికి చదువు రాకపోయినా పిల్లలు బాగుండాలి, వాడికి డబ్బులు అయితే పిల్లలకి బాగుండాలని కోరిక ఎవరికైనా ఉంటుంది. మా బతుకు ఏదో వెళ్ళిపోయింది, మా పిల్లలైనా బాగా సంపాదిస్తే బాగుండు, విద్యలు వస్తే బాగుండు అనుకోకుండా ఎవరైనా ఉండగలరా? ఉండరు. ఎక్కడో అరుదుగా కొంతమందిని పక్కన పెట్టండి, పరమ నీచులు ఎక్కడో ఉంటారు తల్లిదండ్రులు, మా పిల్లలు పాడైపోవాలని కోరుకుంటారు. ఛీ, నీ మొహం చూడని కూతురు మొహం చూడని తండ్రి తండ్రే, వాడి తండ్రి కాదు ఎండ్రి అంటే పీత. అటువంటి వాడిని రాజమండ్రి దగ్గర తరివేయాలి. అటువంటి వాడిని తన్నేసి ఆ గంగలో గోదావరిలో ముంచితే, గోదావరి రాజమండ్రి దగ్గర కోటిలింగాల క్షేత్రంలో మునిగితే ఏమన్నా వాడు బాగుపడతాట, కొంతకాలం కాకపోతే కొంతకాలం అయినా. అలాంటి చోట ముంచాలి. ముంచినా బాగుపడకపోతే అది వాడి కర్మ అనుకోండి.
కానీ సహజంగా పిల్లల యొక్క బాగోగులు తల్లిదండ్రులు కోరుకుంటారు. ఈ తండ్రి కూడా కోరుకున్నాడు. కానీ పిల్లలు బాగుపడ్డంలా. పిల్లలకి 16 ఏళ్ళు వచ్చాక పాపం ఒక రోజున తెల్లవారుజామున గంగలో స్నానానికి వెళ్ళి కాలు జారి అందులో పడి చచ్చిపోయాడు. పాపం బెంగవల్ల చచ్చిపోయాడు. ఒక విధంగా చెప్పాలంటే మామూలుగా స్నానం చేస్తే కాలు జారేది కాదు. ఈ పిల్లల్ని తలుచుకుని వాడు పాడైపోతున్నారు పాడైపోతున్నారు కూడా మెట్టు మీద కాలేసి జారి ఢామ్మ నీళ్లలో పడి కొట్టుకుపోయాడు. ఆయన చచ్చిపోగానే భార్య అయ్యి బాబో మా ఆయన అని నీళ్లలో దూకింది ఆయన రక్షిద్దామని. ఈవిడ చచ్చిపోయింది. ఎక్కడో శవాలు దొరికే చివరికి బెస్త వాళ్ళకి. తల్లిదండ్రులు చచ్చిపోగానే వాళ్ళకి దహనం చేసి ఇక అదుపు లేదు కదా వీళ్ళకి, ఆ ఊరు వదిలి బతకడానికి ఎక్కడ ఊళ్ళో ఏముంది, పెద్దగా ఆస్తులు ఏమున్నాయి, ఏ రోజుకు ఆ రోజు సంపాదించేవాడు ఆయన ముష్టితోటి, అదేదో కాలక్షేపం అయిపోయేది. ఇప్పుడేమో వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అటు ఇటు పోయారు, చల్లా చెదరైపోయారు. మళ్లీ కాశీ నుంచి బయలుదేరి బయలుదేరి సముద్ర తీరంలో చించిని అని ఒక ఊరుందట దక్షిణ దేశంలో. ఆ చించిని ఎక్కడుందో ఇప్పటికీ నాకు తెలియదు, కానీ పురాణంలో మాత్రం చించినీ నామ గ్రామం అన్నారు. ఒక గ్రామం చేరారు. అది చిన్న గ్రామం కాదు, పెద్ద గ్రామం. ఓ 10,000 జనాభా గ్రామంలో ఉన్నారు. మరీ పెద్ద నగరము కాక చిన్నది కాకుండా మధ్యస్థమైన ఒక ఊరు అన్నమాట. ఆ ఊళ్ళో స్వాత్మదేవుడు అని ఒక మహాపండితుడు ఉన్నాడు. గొప్ప పండితుడు. వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు అన్ని చదివాడు. శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, కల్పం, జ్యోతిషం అన్ని శాస్త్రాలు చదివినాడు. మహాపండితుడు. ఆ ఇంట్లో సంస్కృతంలో మాట్లాడతారంతా. ఆయనకి ఏ జన్మ సుకృతమో ముగ్గురు కూతుళ్ళు పుట్టారు కవలలు. లక్ష్మి, పార్వతి, సరస్వతి అని పేర్లు పెట్టారు తల్లిదండ్రులు వాళ్ళకి. ముగ్గురు నిజంగా అలాగే ఉండేవారు. వాళ్ళు మంచి అందంగా ఉండేవారు. వాళ్ళకి బోల్డంత సంస్కృత పాండిత్యం నేర్పాడు ఆయన. ఆయన దగ్గర చాలా ఆస్తుంది, కోట్ల ఆస్తుంది. అందుకని పిల్లలు ఎవరు వచ్చినా వాళ్ళకి లేదనకుండా అన్నం పెట్టి పాఠం చెప్పేవాడు ఆయన. చాలా మంచివాడు. ఆయన దగ్గరికి, స్వాత్మదేవుడి దగ్గరికి ఈ ముగ్గురు వచ్చారట. ఈ ప్రథముడు, మధ్యముడు, అధముడును, మొత్తం ముగ్గురు కొడుకులను. ఆయన కాళ్ళకి దండం పెట్టి ముచ్చటగా, మేమండి కాశీక్షేత్రంలో ఉండే ఒక ఫలానా పండితుడు కుమారులమండి, మా నాన్నగారు చచ్చిపోయాక విద్యలు లేక విద్యలు ఎవరు నేర్పుతారా అనుకున్నామండి. ఈ ఊరు రాగానే మీ గురించి అందరూ చెప్పారు, మీరు ఇంత అన్నం పెట్టి విద్యలు నేర్పితే మేము నేర్చుకుంటామండి అనగానే ఆయన ఈ రూపానికి ముచ్చట పడిపోయాడు. ఈ దండాలకి రూపాలకి చాలా మంది మోసపోతారులేండి. నేను ఇప్పటికి మోసపోతూనే ఉంటే ఇంకా వాళ్ళు మోసపోవడంలో ఆశ్చర్యం ఉంది. ఎవడన్నా దండం పెట్టి మీ శిష్యుడు ఏంటంటే, ఆహా శిష్య దా నా పక్క వచ్చే అంటా నేను. అదొక కర్మయోగం.
ఈయనకి వాళ్ళ విద్యలు పరీక్షించాలనే కోరిక కూడా రాలేదు. మేము ఏదో చదువుకున్నాం, విద్యలు నేర్చుకోవడానికి వచ్చామని, కానీ మీరేం నేర్చుకున్నారంటే ఒకడు నేను తర్కం అన్నట్ట, ఒకడు వ్యాకరణం అన్నట్ట, ఒకడు శిక్ష అన్నాడు. అబ్బా అనుకున్నాడు ఆయన. కాలం కలిసి రానప్పుడు, కర్మ ఉన్నప్పుడు కళ్ళు మూసుకుపోతాయి, గుర్తుపెట్టుకోండి. ఆ కళ్ళు మూసుకుపోయినప్పుడు ఏం చేస్తామో మనకు తెలియదు. నిజానికి ఆయన మహాపండితుడు. ఎవడన్నా తర్కం చదివాడన్నప్పుడు ఎలా తర్కంలో ఏం చదివావని రెండు ప్రశ్నలు వేయచ్చు కదా. ఒకడు ఎవడన్నా వ్యాకరణం చదివానంటేనే వ్యాకరణంలో ఒక్క సూత్రమైన అడగచ్చు కదా. ఒకడేదో ఇంకోటి చదివానంటే అది అడగచ్చు కదా. ఏం అడగకుండా ఆయనకు వెంటనే ఒక వెర్రి ఆలోచన వచ్చింది. నాకు ముగ్గురు కూతుళ్ళు, అదృష్టవశాత్తు వాళ్ళు కవలలు, వీళ్ళు కవలలు. వీడేదో మంచి గోత్రం చెబుతున్నారు, కుర్రాళ్ళు ముచ్చటగా ఉన్నారు, యజ్ఞోపేతాలు వేసుకుని బ్రహ్మస్వరూపాల్లో కనపడతారు, కాస్త అందంగా కనపడ్డారుగా, అదొకటి. వీళ్ళకి నా కూతుళ్ళు ఇచ్చి పెళ్లి చేసేద్దాం. ఆ రోజుల్లో ఏంటంటే పిల్లలు రజస్సులు కాకుండా పెళ్లి చేయాలని ఒక నియమం ఉండేది. వీళ్ళకి 16 ఏళ్ళు, ఈ పిల్లలకి చూస్తే 11 ఏళ్ళు 12 ఏళ్ళు వచ్చేస్తున్నాయి. రేపో మాపో వీళ్ళు రజస్సులు అవుతారు. అయితే అదంత శాస్త్ర విరుద్ధమేమో. కొంతమంది కొన్ని పిచ్చలు ఉంటాయి. రజస్సుల కాకుండా వివాహం చేయకూడదనేది మనం పెట్టుకున్నది, అదేం నియమం కాదు, గుర్తుపెట్టుకోండి. అలా అనుకుంటే ఆ రోజుల్లో ద్రౌపదీదేవి పెళ్ళయ్యవగానే సంతానం కనే పెద్ద స్త్రీ అయ్యింది తెలుసా మీకు? ఎంతో మంది ఆ రోజుల్లో స్వయంవరాల్లో పెళ్లి చేసుకునేవారు. రుక్మిణీదేవి రజస్వలు అయ్యిందా స్త్రీ కాదేటి? ఇవన్నీ ఒక్కొక్క భ్రమ. పురాణాల్లో పెద్ద వయస్సులో పెళ్లి చేసుకునే వాళ్ళు బోలెడంతమంది ఉన్నారు. ఇదంతా ఈ రజస్వల కాకుండా పెళ్లి చేయాలనే నియమం తురకాళ్ల కాలంలో వచ్చింది టండోయ్. ఈ తురకాళ్ళు ఏం చేసేవారంటే పెళ్ళైన స్త్రీల జోలికి ఎక్కువ మంది జోలికి వచ్చేవారు కాదు. అందుకని చిన్నప్పుడే పెళ్లిళ్ళు చేసేవారు. పెళ్ళైతే కొంతమంది జోలికి వచ్చేవారు కాదు. అలా కొన్ని నియమాలు అలా వచ్చాయి కర్మ. అవన్నీ పక్కన పెడతానండి, ఆ శాస్త్రాలను మనకి ఎందుకని ఇప్పుడు వాడి జోలికి పెడితే పెద్ద వలయం అది. ఈయనకి పిల్లలకి చిన్నప్పుడే చేసేస్తే బాగుండు, పెద్దయ్యాక అనవసరం అనుకుని, ఒరే మీ ముగ్గురికి నా ముగ్గురు కూతుళ్ళు ఇచ్చి పెళ్లి చేస్తాను, ఈడు దోడు బాగుంటుంది, పెళ్ళి అయిన తర్వాత మీ ముగ్గురికి అన్ని విద్యలు ఇంకా బాగా నేర్పి నా గురుకులానికి మిమ్మల్ని వారసులు చేస్తాను అనగానే వీళ్ళ రొట్టి విరిగి నేతులు పడింది అనుకున్నారు వీళ్ళు. అప్పటి నుంచి ఎక్కువ మాట్లాడకుండా, మాట్లాడితే వీళ్ళ రహస్యాలు బయటకు వస్తాయి. నోరు ఎక్కువ మాట్లాడితే ఏమవుతుందన్నమాట, దరిద్ర భాష బయటకు వస్తుంది. వీళ్ళ సంస్కృతం దిక్కుమాల సంస్కృతం అది. ఆ రోజుల్లో వ్యవహార భాష సంస్కృతమైనా సంస్కృతంలో పాండిత్యం కలిగిన వాడు మాట్లాడిన దానికి సామాన్యుడు మాట్లాడిన దానికి తేడా ఉండదు. నేను మాట్లాడేది తెలుగే, మీరు మాట్లాడేది తెలుగే, కానీ నేను మాట్లాడేటప్పుడు కాస్త భోజనం చేసి వెళ్ళండి అంటాను. అదే ఒక్కొక్కడు కూడు గుడిచిపో అంటాడు, అది వాడి భాష అది. ఎండా గురుగారా కుకోయండా అనడానికి గురువుగారు కూర్చోండి అనడానికి తేడాలో ఇది తెలుగు అది తెలుగు, అదొక అర్థం ఇదొక అర్థం, ఎవరు తెలుగు అదేనండి. మీ మాటకు అడ్డొస్తున్నాను అనుకోకండి, అడ్డొస్తున్నాను అనుకోకండి, కత్త నా మాట ఏనండే.
అండమును ఆయన మాట్లాడడానికి తేడా లేదు. మరి వీళ్ళ సంస్కృతం అటువంటిది. అందుకని వీళ్ళు చాలా టెక్నిక్గా ఏదో భోజనం దదాతు, జలం దదాతు ఇలా క్లుప్తంగా ఒకటి రెండు ముక్కలే మాట్లాడేవారు పెళ్ళయ్యేదాకా. ఇవన్నీ కర్మలండి, ఇంకెన్ని అనుకోవడం అనవసరం. అన్ని తెలిసి తెలిసి కళ్ళు మూసుకుని ఎదురు పడిపోతూ ఉంటారు చాలా మంది. తెలియదు అది విషయం, తెలియక కాదు, తెలుసుండి కూడా కాలం కలిసి రానప్పుడు ఆ పిచ్చి పనులు చేస్తారట. ఇది నది, ఈ నదిలోకి ఢామ్మని దూకితే చచ్చిపోతాం అని తెలుసుండి కూడా ఈతకెళ్ళి చచ్చిపోయిన వాళ్ళు ఎంతమంది లేరు. పేరుపాలెం బీచ్ అని ఉంది సముద్రం దగ్గర, నరసాపురం దగ్గర ఉన్న, అక్కడికి వెళ్ళి అక్కడ ఎంతో మంది చచ్చిపోయినా మళ్ళీ కార్తీక మాసంలో ఆ బీచ్లో స్నానానికి వెళ్ళి మళ్ళీ వస్తూనే ఉంటారు. అంటే ఏమిటి? అదే పోయే కాలం అంటే. అయ్యో ఫలానా వాడికి డబ్బులు ఇస్తే వెనక్కి తిరిగి రావని తెలుసుండి కూడా నేను ఒక వాడికి చాలా కాలం డబ్బు ఇస్తూనే ఉండేవాడిని. వాడి దగ్గర నుంచి డబ్బు తిరిగి రాదని తెలుసు, అయినా నా కర్మ వాడి కర్మ, అది నా మంచితనం నా మంచితనమే, అలా లాక్కోవడం వాడి లక్షణమే. ఈ కాలం కలిసిరాక ఆయనకి వెనక ముందు చూడకుండా తొందరలో ముహూర్తం చూసేసి, పైగా వాడు వచ్చిన 3 రోజులకే ముహూర్తం కుదిరితే ముహూర్తం చూసి ముగ్గురిని ఇచ్చి పెళ్లి చేసేశాడు. పెళ్ళయిన తర్వాత 16 రోజుల పండుగ, దాంతో చదువు లేదు ఎలాగో. 16 రోజుల పండుగ అయిన తర్వాత ఇంకేవో అవి ఇవి, ఇలా 6 నెలలు గడిచినా ఈ శిష్యులు మామగారు అయిపోయారు గనక గురువు గారి దగ్గరకు వచ్చి పాఠం నేర్చుకోవట్లేదు. ఈయనకేమో పాఠం నేర్పాలి, శిష్యుల్ని తయారు చేయాలి అంటే ఈ అల్లుళ్ళని మహాత్ముల్ని చేయాలనే కోరిక. అందుకని ఒక రోజున, అల్లుళ్ళు నా దగ్గరికి శిష్యులుగా వస్తా ఉన్నారు మీరు, ఇప్పుడు పెళ్ళయ్యాక చదువు ఎత్తట్లేదు, చదువుకుందాం అనగానే ఏం చదువు అన్నాడు ఒకడు. వీడు గొంతేమిటి ఇలా ఉందిరా బాబు అనిపించింది దీనికి. అప్పుడు ఆయనకు అనుమానం వచ్చి, నువ్వు తర్కం చదువుకున్నావు కదా అంటే, చదువుకున్న మాట నిజమే మామ, కానీ ఈ పెళ్లి హడావుల్లో 6 నెలలు గడవడం వల్ల మర్చిపోయాను అన్నట్టు. 6 నెలల్లో మర్చిపోయేట తర్కం. ఈ మామగారి బుర్ర గిర్రుమంది, బుర్రలా కొక్కుని 6 నెలలకు తర్కం నేను మర్చిపోతారు ఎవడన్నా? డ్రైవింగే 3 నెలల పాటు చేయడం మానేస్తే మర్చిపోం. ఇప్పుడు ఒకసారి డ్రైవింగ్ వచ్చిందండి నాకు, 10 ఏళ్ళుగానో 15 ఏళ్ళు, 15 ఏళ్ళు 20 ఏళ్ళుగా కారు నడుపుతున్నాను నేను. అప్పుడు 2020 కాబట్టి 20 ఏళ్ళుగా కారు నడుపుతున్నాను. 20 ఏళ్ళుగా కారు నడుపుతాను నేను. ఒక ఏడాది నడపకపోతే ఎలా మర్చిపోతాను? ఏం మర్చిపోను. అమెరికా వెళ్ళినప్పుడు 2 నెలల్లో 3 నెలల్లో నడపట్ల, మళ్ళీ ఇంటికి రాగానే యథాప్రకారంగా నడుపుతాం. మర్చిపోవడం ఏంటి నీ మొహం? కాబట్టి బాగా నిజంగా విద్య వస్తే అంత తేలిగ్గా మర్చిపోం. ఇప్పుడు నేను చదువుకున్న ఛందస్సు ఎప్పుడు కల్లో లేపి అడిగినా ఇలలోకి వచ్చి నేను చెప్పగలుగుతాను. నేను 6 నెలలు అవధానం చెప్పినా మళ్ళీ అవధానం పెడితే అంతకంతా వేగంగా పద్యం చెప్పగలను. అది పోవడం అంటూ ఉండదు, అది పోవడం ఒకే ఒకసారి పోతుంది. ఆ పోయిన తర్వాత నేను ఉండను, మీరు ఉండరు, అది వేరే విషయం.
అందుకే నేను ఆశ్చర్యపోయి, తర్కం ఏమిటి, 6 నెలలు చదువుకోకపోతే మర్చిపోవడం ఏమిటంటే, మర్చిపోయానంతే అన్నట్ట. పోనీ మర్చిపోతే మర్చిపోయావు, నేను మళ్ళీ నీకు నేర్పుతానంటే పెళ్ళయ్యాక ఇక ఏం నేర్చుకుంటాం, వివాహో విద్యనాశాయ విద్యానాశాయ అన్నారుగా అన్నాడు ఆయన. వివాహం వల్ల విద్య నశిస్తుందంటే నేర్చుకున్నది పోతుందని కాదురా, పెళ్ళయ్యాక పెళ్లి హడావుల్లో చదువుకోరు సరిగ్గా అన్నారు తప్ప, వివాహం అయిన తర్వాత కూడా మళ్ళీ ఎంఏలో చేరి పిహెచ్డీలు చేసిన వాళ్ళు ఉంటారు, నేను నేర్పుతానంటే నేను నేర్చుకోను అన్నాడు వాడు. అంటే అప్పటికి అర్థమైంది వీడికి ఏం రాదని. రెండో వాడిని అడిగాడు, వాడు అంతే. మూడో వాడిని అడిగాడు, వాడు అంతే. క్రమక్రమంగా వాళ్ళ భాష అవి విన్నాక ఈయనకి వీళ్ళు ఒట్టి సుంఠలు, పరమ క్షుద్రులు అని అర్థమైపోయింది. నెత్తి నోరు కొట్టుకుని ఆయన, ఈ దౌర్భాగ్యులు ఇంటికి వచ్చి పండితులం మేము ఎంత చదువుకున్నాం, మిగతా చదువు నేర్చుకోవడానికి వచ్చామనగానే కనీసం వాళ్ళ పరీక్ష చెయ్యొద్దా వాళ్ళని? నువ్వేం చదివావు? 10th క్లాసులో జాయిన్ అవ్వాలనుకోండి ఒకడు, వాడు 9th class చదివాడో లేదో తెలుసుకోవాలా లేదా? సర్టిఫికెట్ చూడాలి, కనీసం వాడి విద్య ఎంతో కొంత పరీక్షించాలి. ఏ పరీక్ష లేకుండా ఈ మూర్ఖుల్ని చూచి చూడగానే వీళ్ళని అల్లుళ్ళు చేసుకోవాలనే దరిద్ర బుద్ధి నాకెందుకు పుట్టింది? పైగా అల్లుడు కాని క్రితం గురుదేవా నువ్వే దేవుడు అన్నవాడి పాలే అల్లుడు ఇంట్లోకి రాగానే నన్ను ధిక్కరించడం మొదలుపెట్టారు, ఎంత దుర్మార్గులు వీళ్ళు అనుకున్నాడు ఆయన. అయినా కూతుళ్ళ కోసమని అన్నీ దిగమరింగుకొని, నాయన విద్య వల్ల ఎన్నో లాభాలుంటాయి అని ఎన్నో రకాలుగా నచ్చ చెప్పి వాళ్ళకి చదువు చెప్పడానికి ప్రయత్నించాడు. వాళ్ళు చదువు నేర్చుకోలేదు, జోదం ఆడడం మొదలెట్టారు, వేదం విడిచిపెట్టారు, వ్యసనాలకి మామగారి ఆస్తంతా తగలేయడం మొదలెట్టారు. మామగారి ఆస్తంతా కర్పూరంలో హరించుకుపోయింది. భగవంతుడు ఎప్పుడూ కూడా దరిద్రపు పుత్రుణ్ణి దరిద్రపు టల్లుణ్ణి ఎవ్వరికీ ఇవ్వకుండా ఉండుగాక. భగవంతుడిని మనం అలా కోరుకోవాలి, మా ఇంట్లో నీచ సంతానం ఉండకుండా ఉండుగాక, నీచులు మా ఇంట్లోకి రాకుండా ఉందురుగాక. క్షుద్రురాలైన కోడలు, క్షుద్రుడైన అల్లుడు వచ్చాడా ఇక మామగారు అత్తగారు అయిపోయినట్టే. పరమ క్షుద్రులైన కొడుకు కూతురు పుట్టారా ఇక ఆ తల్లిదండ్రులకి నిత్యం వేదనే. అందువల్ల మనం ఏమని కోరుకోవాలి భగవంతుడిని? మంచి సంతానం కావాలి, మంచి కొడుకు కావాలి, మంచి కోడలు రావాలి, మంచి కూతురు రావాలి, మంచి అల్లుడు రావాలని కోరుకోవాలి. పాపం ఈ తల్లిదండ్రులు బెంగ పెట్టుకున్నారు. ఏడాది తిరిగేసరికి ఆస్తి పోయింది, ఈ అల్లుళ్ళ అసలు రహస్యం బయటకు వచ్చింది. ఇంకా మామగారు తట్టుకోలేక మంచాన పడ్డాడు, అత్తగారు మంచాన పడింది. ఇంత పండితుడు స్వాత్మదేవుడు బెంగతో చచ్చిపోయాడు. ఆయన చావగానే ఆయన భార్య కూడా పోయింది. ఇంకేముంది, అత్తమామలు పోగానే మొత్తం ఐశ్వర్యం మిగిలింది కూడా లాగి పొలాలు గిలాలు అన్నీ అమ్మి పారేసి ఇంకొక ఏడాదిలో శూన్యం చేసి పారేశారు వాడు. వ్యసనపరులకి ఒక సంపాదన లేనటువంటి వాళ్ళకి ఎంత ఐశ్వర్యం ఉంటే ఏమిటి ఉపయోగం? మొత్తం ఆస్తి మొత్తం నాస్తి అయిపోయింది.
చివరికి ఊళ్ళో పొట్ట పోషణ కూడా కష్టమైపోయింది. ఈ కర్మ ఇలా ఉంటే మధ్యలో కరువు వచ్చి పడింది. మొత్తం ఆ నగరంలో వాళ్ళకి తిండి లేకుండా పోయింది. ఒక ఏడాది పాటు వర్షాలు లేక, పంటలు లేక, ఉన్న ధాన్యమంతా ఏదో పొట్ట పోషణకి సరిపోగా ఆ ఊళ్ళో వాళ్ళంతా తిండి లేక అల్లాడిపోయారు. ఆ ఊరికి దక్షిణాపథం అంతా కరువుతో నిండిపోయిందిట. కాలం కలిసి రానప్పుడు ఉన్న ఆస్తులు పోవడంతో పాటుగా ఏదో కాస్తో కోస్తో మిగిలిన పొలాలు కూడా పంటలు లేకుండా అయిపోయాయి. ఊళ్ళోనూ ఎవరి దగ్గర తిండి గింజలు లేకుండా పోయాయి. ఆ ఊరితో పాటు చుట్టుపక్కల ఉన్న దక్షిణాపథ దేశం అంతా, అంటే దక్షిణాపథం అంటే ఇటు ఆంధ్రప్రదేశ్, అటు తమిళనాడు, కేరళ, కర్ణాటక, మొత్తం ఈ దక్షిణాపథం అంతా కూడా కరువుతో నిండిపోయింది. అప్పుడు ఒక రోజున ఈ ముగ్గురు అన్నదమ్ములు ఏమనుకున్నారు, ఈ దరిద్ర పెళ్ళాలను కట్టుకున్నాక మనకి ఏం మిగిలింది, ఆస్తి పోయింది, తిండి లేదు, ఇక్కడ ఇల్లు తప్ప ఏమీ లేదు, ఈ ఉన్న ఇల్లు ఎవరో అమ్మినా కొనరు ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇంక వీళ్ళ వల్ల మనకేం లాభం లేదు, వీళ్ళని వదిలేసి పోదాం అన్నారు. అప్పుడు మధ్యలో వాడు అన్నాడు, మా ఆవిడ కడుపుతో ఉంది. అప్పుడు ఒక్క మధ్య స్త్రీ మాత్రమే గర్భవతిట, మిగతా వాళ్ళకి ఎవరికి ఏమీ లేవు, కానీ మరి మా ఆవిడ కడుపుతో ఉంటే ఎలా వదులుతానన్నాడు. వారి పిచ్చాడా, ఇదే మరి మరీ డేంజర్రా, మీ ఆవిడ పిల్లాన్ని కన్నదనుకో లేక పిల్లని కన్నదనుకో, ఈ ముగ్గురితో పాటు వాళ్ళను కూడా మనం పోషించాలి, మనమే ఏమీ లేక ఏడుస్తున్నాం, ఈ భవబంధాలు మనకొద్దు, పోదాం అని ఒక రాత్రి చెప్పా పెట్టకుండా ఆఖరణ ఇంట్లో మిగిలిన మంగళసూత్రాలు కూడా ఒలుచుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. వెళ్ళిపోయేటప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ గా భార్యల మెడలో ఉన్న మంగళసూత్రములు కూడా అపహరించిపోయారు ఆ దుర్మార్గులు. పాపాత్ముడికి మంగళసూత్రం ఏంటి, ఇంకేముంది, వాళ్ళు అలా వెళ్ళిపోయారు. తెల్లారులే చూచుకుంటే ఈ లక్ష్మీ పార్వతీ సరస్వతులు ఇంట్లో భర్తలు లేరు. వాళ్ళ కోసం వెతికించడానికి మనుషులు పంపారు కానీ ఏ మనిషికి వాళ్ళు కనపడలేదు. పాపం బెంగ పెట్టుకున్నారు వాళ్ళు. తల్లి తండ్రి పోయారు, భర్తలు మోసం చేసి మంగళసూత్రాలు కూడా పట్టుకుపోయారు, ఇప్పుడు మనం ఎలా బ్రతకాలి అనుకున్నారట వాళ్ళు. మెడలో పసుపు కొమ్ములు కట్టుకుని వాళ్ళు ముగ్గురును ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దేవతను ఉపాసించారు. ముగ్గురు వాళ్ళ పేర్లకు తగ్గట్టే సహనశీలురు. సరస్వతి అన్నవాడు సరస్వతిని, పార్వతి అన్నవాడు పార్వతిని, లక్ష్మి అన్నవాడు లక్ష్మిని పూజించారు. మధ్యలో ఆవిడ పేరు లక్ష్మి అనుకుంటాను కథలో. ఆవిడ రోజు లక్ష్మీదేవిని అత్యంత భక్తితో పూజించేది, బిల్వపత్రాలతో పూజించేది. ఒక రోజున లక్ష్మీదేవి అర్ధరాత్రి స్వప్నంలో దర్శనమిచ్చి, మీ కష్టాలు గట్టెక్కబోతున్నాయి, ఒక కారణ జన్ముడు నీకు పుట్టబోతున్నాడు, నీకు కొడుకు పుడతాడు, వాడు పుట్టిన దగ్గర నుంచి మీ జాతకం మారుతుంది, వాడు రాత్రిపూట మంచం మీద పడుకుని లేవగానే వాడి తలగడ కింద మడుగు బంగారం ప్రత్యక్షమవుతుంది మీకు, వాడు చచ్చేదాకా నిత్యం మడుగు బంగారం వస్తుంది, వివాహం అయితే మాత్రం వాడి తల కింద మడుగు బంగారం రాదు. బ్రహ్మచారిగా ఉంటే వాడు ప్రాణం విడిచిపెట్టేదాకా తల కిందకు మడుగు బంగారం వస్తుంది. పెళ్ళవగానే ఇంకా తల కింద బంగారం రావడం ఆగిపోతుంది. వాడు కారణ జన్ముడు, వాడి వల్ల మీ కుటుంబం అభివృద్ధి పొందుతుంది అని లక్ష్మి కల్లో చెప్పింది. ఈవిడ చాలా ఆశ్చర్యపోయి తెల్లారి సోదరీమణులకి కథ చెబితే, ఇది కల అయి ఉండదు, నువ్వు నిరంతరం జగన్మాత ఆదిలక్ష్మిని పూజిస్తున్నావు కాబట్టి లక్ష్మీదేవి నిన్ను అనుగ్రహిస్తోంది. అందున ఈ కళ తెల్లవారుజామున వచ్చింది. నాలుగవ జామున తెల్లవారుజామున వచ్చేటటువంటి కళ సత్యమవుతుంది అనుకున్నారు వాళ్ళు. కొంతకాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. నిజంగా బంగారపు రంగులో ఉండేవాట కుర్రాడు. పుటం పెట్టిన బంగారపు రంగులో మెరిసిపోయాడు వాడు. వాడు పుట్టగానే స్నానం చేయించి మంచం మీద పడుకోబెట్టగానే రాత్రి పడుకున్నాడు. వాడు పొద్దున్న లేచాడు. వాడి తల కింద నిజంగానే మడుగు బంగారం ప్రత్యక్షమయ్యింది. ఆహా, ఇది కల కాదు, నిజంగా లక్ష్మీదేవి ఇచ్చిన వరం అనుకున్నారు వాళ్ళు. ఇంకక్కడి నుంచి వాళ్ళ జాతకం మారిపోయింది. రోజు ఒక మడుగు బంగారం అంటే వాట్లా మడుగు అంటే ఇంచుమించుగా చిన్న గుమ్మడికాయ అంత సైజు బంగారం అది. ఈ బంగారం పెరగడంతో వాళ్ళు అమ్మేసిన ఆస్తులు కొన్నారు. కొంతకాలానికి నగరం నగరం కొన్నారు. ఆ నగరం వాళ్ళకు సామ్రాజ్యం అయ్యింది. దాసీజనం పెరిగారు, ఏనుగులు గుర్రాలు బలాలు పెరిగాయి, భటుల్ని పెంచుకున్నారు. ఈ కుర్రాడికి 8 ఏళ్లు వచ్చేసరికి వాళ్ళు సామ్రాజ్యం స్థాపన చేయగలిగారు. కరువు కాలంలో ఈ కరువు తీరి మళ్లీ పంటలు పండేదాకా అందరికీ వీళ్లే అన్నదానం చేశారు. క్రమంగా ఆ చుట్టుపక్కల కరువు కూడా తీరిపోయింది. చాలా అద్భుతమైన వాతావరణం తయారైంది. ఈ కుర్రవాడు రోజు గురువుల దగ్గరికి వెళ్లి గురుకులంలో సమస్త విద్యలు నేర్చుకున్నాడు. 15 ఏళ్ళు వచ్చేసరికి ఈ కుర్రవాడు మహాయోగజాతకుడయ్యాడు. సంపద పాండిత్యం రెండు వచ్చాయట. ఈ కుర్రాడికి పుట్టిన తర్వాత 11వ రోజున ఏం పేరు పెట్టాలి అనుకున్నారు. సాధారణంగా 21వ రోజు కానీ 11వ రోజు కానీ పేరు పెట్టేవారు పూర్వకాలంలో. అవి కూడా కొన్ని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇతనికి 11వ రోజు పేరు పెడదాం అనుకున్నారు. ఏం పేరు పెట్టాలి? నా కొడుకు కనుక నా పేరు మీద లక్ష్మీపుత్రుడని పేరు పెడతానంది లక్ష్మి. కాదు కాదు, మన అక్క చెల్లెళ్ళు ముగ్గురం కవలలం, నువ్వు వాడిని కన్నా వాడిని స్నానం చేయించి పెంచుతున్నది నేను, కాబట్టి నా కొడుకే నా పుత్రకుడే అన్నది సరస్వతి. కాదు నా పుత్రకుడు అంది పార్వతి. ఈ ముగ్గురు నా పుత్రకుడు అంటే నా పుత్రకుడు అన్నారు. దాంతో చివరికి ముగ్గురు కలిసి ఎలాగో పుత్రక పుత్రక అన్నాం కదా, వీడికి పుత్రక అని పేరెట్టేద్దాం అన్నారు. దాంతో కుర్రాడు పుత్రకుడు అయిపోయాడు. చివరికి చూశారు వాడికి అసలు పేరు పోయి ఏమిటో తెలియదు కానీ పుత్రకుడు అని పేరెట్టారు. మంచి పేరే అది కూడా. అందుకని ఆ కుర్రాడు ఇప్పుడు ఈ కథానాయకుడు పుత్రకుడు అయ్యాడు. వీడికి పూర్వజన్మ సుకృతం వల్ల శివుడంటే భక్తి ఏర్పడింది.
ప్రతి దినము దగ్గరలో ఉన్న చెరువుకి వెళ్ళి భక్తితో ఆ చెరువులో స్నానం చేసి, తర్వాత ఊళ్ళో ఉన్న శివాలయానికి వెళ్ళి బిల్వపత్రములతో పూజించేవాడు. యావజ్జీవితం శివపూజ విడిచిపెట్టకూడదని ఒక కఠోర నిర్ణయం చేసుకున్నాడు వాడు. పరమశివభక్తుడు వాడు. విభూతి పూసుకుని శివుడి మీద నీళ్లు పోసి అభిషేకం చేస్తూ ఉంటే, బిల్వపత్రములు వేస్తూ ఉంటే వాడిని చూచిన వాళ్ళు శివుడే ఇంకో మారు రూపంలో వచ్చి అర్చన చేసుకుంటున్నాడేమో అనుకునేవారట. అంత అందంగా ఉండేవాడు వాడు, మరో శివుళ్ళో ఉండేవాడు. సాక్షాన్ మహేశ్వరాయమానుడైపోయాడు. క్రమంగా 15 ఏళ్ళు వచ్చాక ఒక రోజున గురుకులంలో గురువుగారు ఈ శిష్యులకి పాఠాలు చెప్పడం పూర్తయిపోయిన తర్వాత సర్టిఫికెట్ ఇచ్చి పంపిస్తారు. దాన్ని ఏమంటారన్నమాట, పత్రం, ప్రమాణ పత్రము అంటారు. పూర్వం ప్రమాణ పత్రం ఇచ్చేవారు, అదే ఇప్పుడు మనకి సర్టిఫికెట్ అని ఇంగ్లీష్లో అంటున్నాం. ఈ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఈ వచ్చినటువంటి శిష్యులకి, ఒరేయ్ నీకు ఋగ్వేదంలో పట్టా, నీకు యజుర్వేదంలో పట్టా ఇస్తున్నాం, నీకేమో ఏదో వ్యాకరణంలో పట్టా ఇస్తున్నాం, మీ అమ్మని నాన్నని పిలిపించండి, మీ అమ్మా నాన్నలు వచ్చి ఈ పట్టాలు పుచ్చుకుని మిమ్మల్ని ఇంటికి తీసుకుపోతారు అన్నాడు ఆయన. అప్పుడు ఇతనికి, ఓహో అందరికీ అమ్మా నాన్నలు ఉన్నారు, నాకు అమ్మలే తప్ప నాన్న లేరేంటి, అసలు నాన్న లేకుండా ఎవరు పుట్టరు కదా, కానీ మా నాన్న ఎందుకు లేడు అని అప్పుడు ఆలోచన వెలిగింది. వెంటనే ఆయన తల్లి దగ్గరికి వచ్చి, ఊళ్ళోనే గురుకులం కదా కాబట్టి రోజు పాఠానికి వెళ్ళేవాడు, మళ్ళీ రాత్రికి ఇంటికి వచ్చేవాడు కనుక తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా మీ ముగ్గురు నన్ను ప్రేమతో పెంచుతున్నారు, నువ్వు కన్న తల్లివి, వాళ్ళిద్దరూ పెంచుతున్న తల్లులు, మీ ముగ్గురు కవలలు అక్క చెల్లెళ్ళు నాకు తెలుసు, అందువల్ల ఇంతకాలం మీ దయ వల్ల తండ్రి లేని లోటు నాకు తెలియలేదు. కానీ వాళ్ళ గురుకులంలో పిల్లలు చదువు పూర్తయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి గురువులకు దక్షిణ చెల్లించి ఆ తర్వాత పిల్లల నమస్కారాలు అందుకొని పిల్లల్ని ఇంటికి తీసుకెడుతున్నారు. రేపో మాపో నా చదువు పూర్తవుతుంది, అప్పుడు మా గురువుగారు మీ అమ్మా నాన్నల్ని పిలిపించంటాడు. అప్పుడు నా దగ్గర నాన్న లేడని ఎలా చెప్పగలను? అసలు మనం నాన్నకి ఎందుకు దూరంగా ఉంటున్నాం? నాకు తండ్రి ఉన్నాడా లేదా? అసలు తండ్రి అంటూ ఉంటే వాడు ఏమయ్యాడు? ఎందుకు ఈ తండ్రి దూరంగా ఉన్నాడు? ఈ రహస్యం ఏమిటి? నిజం చెప్పన్నాడు. కుర్రాడి దగ్గర అబద్ధం ఆడటం ఎందుకు? అందుకని వాళ్ళు జరిగిన కథంతా చెప్పి, మీ తండ్రులు పరమ క్రూరులై గర్భవతినైన నన్ను విడిచిపెట్టి రాత్రికి రాత్రి మెడలో ఉన్న బంగారపు గొలుసులు మంగళసూత్రం కూడా అపహరించి వెళ్ళిపోయారు నాయన. అప్పటి నుంచి దిక్కు లేకుండా ఉన్నాం మేము. ఆ సమయంలో లక్ష్మీదేవి నిన్ను నాకు ప్రసాదించింది. మేము ముగ్గురం ప్రేమగా పెంచుతూ నువ్వు నా కొడుకు అయినా వాళ్ళిద్దరూ కూడా మా పుత్రక మా పుత్రక అనడంతో నీకు పుత్రకుడనే పేరు వచ్చింది. నువ్వు పుణ్యాత్ముడివి. నీ తల కింద రాత్రిపూట, మళ్ళీ పగల పడుకుని లేస్తే మడుగు బంగారం రాదండి. అందుకని పడుకుని లేచినప్పుడల్లా మడుగు బంగారం వస్తే రోజుకు 10 సార్లు పడుకుంటారు జనం.
అందుకని లక్ష్మీదేవి ఏం చేసింది, ప్రతిదినము రాత్రి పడుకుని లేవగానే నీ కుమారుడి తల కింద మడుగు బంగారం వస్తుంది, వివాహం అయ్యేంత వరకు. వివాహం కాకుండా బ్రహ్మచారిగా ఉంటే అవజీవితం, వివాహం అయితే వివాహానంతరం ఈ మహిమ నశిస్తుంది అంది. నీ తల కిందకి రోజు మడుగు బంగారం వస్తూ ఉండడంతో మేము ఇంత సామ్రాజ్యం స్థాపించాం. నువ్వు లక్ష్మీపుత్రుడివి, దైవానుగ్రహం వల్ల నీకు శివుడి మీద కూడా భక్తి ఏర్పడింది. ఆ శివుణ్ణి నిరంతరం విడిచిపెట్టకుండా భక్తితో పూజిస్తున్నావు. చంద్రశేఖరుణ్ణి ఆశ్రయించుకున్న నీకు కష్టం లేకుండా పోయింది. తండ్రి ఏమయ్యాడని అడగద్దు, వాళ్ళు ఏమైపోయారో మాకు తెలియదు అనగానే నాన్నల్ని ఏమైనా తిరిగి ఇక్కడికి రప్పిస్తే బాగుండనిపించింది ఇతనికి. గురుకులంలో విద్య పూర్తయ్యాక గురువులకి దక్షిణ ఇచ్చేశాడు, ఇంటికి వచ్చాడు. ఇప్పుడు ఈ సామ్రాజ్యానికి ఇతనే రాజయ్యాడు. తల్లులు స్థాపించినటువంటి సామ్రాజ్యానికి రాజయ్యాడు. అవ్వగానే తన ఇంటి దగ్గర ఓ పెద్ద సత్రం కట్టించాడు, అన్న సత్రం. త్రిమాతృ అన్న సత్రం అని పేరెట్టాడు. త్రిమాత్ర అన్న సత్రం, ముగ్గురు మాతల యొక్క అన్న సత్రం అది. తన తల్లులు ముగ్గురు, జగన్మాతలు ముగ్గురు. ఈ విధంగా త్రిమాతృ అన్నదాన సత్రం ఒకటి కట్టించాడు. ఈ అన్నదాన సత్రంలో ఎవరికైనా కులముతో, వర్గముతో, లింగముతో భేదం లేకుండా అన్నం పెడతాం. వారి వారి నియమాలను అనుసరించి వారికి భోజనం పెడతాం. ఎవ్వరూ ఏమీ చెల్లించనవసరం లేదు, హాయిగా తిని వెళ్ళొచ్చు. అందున కార్తీక మాసంలో ప్రత్యేకంగా వనభోజనం కూడా పెడతాం అని ఆ సత్రం చుట్టూత మంచి మంచి చెట్లు వేయించాడు. ఉసిరి చెట్టు కింద భోజనం అంటే చెట్టు కింద కూర్చుని భోజనం చేయమనే, ఉసిరి చెట్టుని పూజించి దానికి సన్నిధానంలో భోజనం చేయమని. అందరూ చెట్టు కింద ఎక్కడ కూర్చుంటాం, 100 మంది ఉంటే. కాబట్టి చెట్టు కింద భోజనం చేయండి అంటే ఆ మధ్యన వాడు చెట్టు కిందే కూర్చుని తింటానంది. చెట్టు చుట్టూ తీగ పెడితే తీగ కట్ చేసి అందులో ఉన్న ఉసిరి మొక్కలు, అవేవో తులసి మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలు పీకి అందులో కూర్చుంటానంటుంది. ఎంత పిచ్చేళ్ళు ఉంటారు. ఉసిరి చెట్టు కింద భోజనం అంటే ఇప్పుడు ఎదురుగుండా ఉసిరి ఉందా లేదా మీకు? మీకు ఇక్కడ బల్లలు వేసి ఆ ఉసిరి చెట్టు దగ్గర నైవేద్యం పెట్టి మీకు అన్నం పెడితే అది వనభోజనం అంటే. మన అదృష్టం ఏమిటో తెలిసినా, రేపు కూడా ఉసిరి చెట్టు దగ్గర ఉన్న ప్రసాదం మీకు పెట్టబోతున్నాం. రేపు శుక్రవారం సందర్భంగా కాస్త పావన భోజనం, వనభోజనం పెడుతున్నాం. రోజు పెడుతున్నది వనభోజనమే, రేపు ఇంకొంచెం పవిత్ర పావన వనభోజనం. మనకున్నంత మహాయోగం ఓ పక్కన నాకు కుడివైపున, అంటే నేను కూర్చున్నాను కాబట్టి నాకు కుడివైపున, మీరు ఎదురుగుండా కూర్చున్న వాళ్ళకి ఎడమ వైపున, కుడివైపున పెద్ద ఉసిరి చెట్టు ఉంది, దాంతోపాటు జమ్మి చెట్టు ఉంది, శమీ వృక్షం, ఆ పైన కదంబ వృక్షం, బిల్వం, ఏకబిల్వం మనకున్నది. చెన్నైలో ఉన్న మా శివప్రసాద్ గారు మహానుభావుడైన ఆయన ఒక ఏకబిల్వ వృక్షం పంపించారు. ఆ ఏకబిల్వం ఉన్నది. ఏకబిల్వం చాలా అరుదుగా ఉంటుంది. మూడాకులు విడిపోయిన త్రిదళం ఉంటుంది, కానీ మూడు కలిసి ఉన్న ఏకబిల్వాలు అరుదుగా ఉంటాయి. మహాబిల్వం కూడా ఉంది. ఇటువైపు అదొక వనం, దాంతోపాటు మనకి ఎడం వైపున, నాకు ఎడం వైపున మళ్ళీ ఇక్కడ జమ్మి చెట్టు, ఉసిరి చెట్టు, రుద్రాక్ష వృక్షము కూడా ఉన్నాయి. త్రివృక్షాలు, మధ్యలో అందులో తులసి ఉంది. అవునా? కాబట్టి ఇటు పూజ అటు పూజ చేసి అటు గంగా ఇటు సరస్వతి లేక ఇటు యమున, ఈ రెండు మధ్యలో కూర్చుని వెనక ప్రణవేశ్వరుడు చూస్తూ ఉండగా భోంచేసే యోగం మీకు కలుగుతోంది. కానీ ఆయన కాలంలో ఆయన కార్తీక మాసం అంతా పవిత్ర భోజనం పెట్టేవాడు. కార్తీక మాసంలో మసాలాలు తినరాదు. సరే, సత్రంలో ఎలాగో మద్యం మాంసాలు ఉండవు అనుకోండి, వేరే విషయం. అవి కూడా అక్కడ సత్రంలో పెడతారు, సత్రంలో ఈ జనాలంతా అక్కడే చేరతారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి చాలా మంది ఓటర్లు అలాగే తయారయ్యారు. పవిత్రాన్నంతో పాటుగా వచ్చిన వాళ్ళకి కార్తీక మాసంలో ఉసిరికాయి దక్షిణ కూడా దానం ఇచ్చేవాడు ఆయన. ఎందుకు ఈ అన్నసత్రం పెట్టాడు? అన్నదానం చేయటం ఒకటే కాదండోయ్, ఎక్కడున్నా జోదగాళ్ళు కొంతకాలానికి సర్వం కోల్పోతారు. పేకాట ఆడే వాళ్ళకి కొంతకాలానికి ఇంకేం మిగలదు. ఆ తర్వాత తిండి కోసం ఎక్కడన్నా అన్నసత్రాలు ఉంటే అక్కడ పరిగెత్తుకొస్తారు వీళ్ళు. ఈ జోదవాడి ఆస్తి ఎంత నాశనం చేసిన మా తండ్రులు ఏదో ఒకనాడు ఇక్కడ అన్నసత్రంలో అన్నదానం జరుగుతోందని తెలుసుకుంటే గ్యారంటీగా వస్తారు. వస్తే వాళ్ళని పట్టుకుని మళ్ళీ వాళ్ళని బాగు చేసి తల్లులకు అప్పగించి తల్లిదండ్రుల ప్రేమ పొందాలని కోరిక పాప ఇతనికి. తండ్రి మీద వెర్రి ప్రేమ వల్ల ఈ సత్రం పెట్టాడు. ఆ తర్వాత అతనికి అనుమానం వచ్చింది, ఎప్పుడో నేను కడుపులో ఉన్నప్పుడు మా నాన్నలు ముగ్గురు పారిపోయారు, వాళ్ళు ఒకవేళ వస్తే వాళ్ళు ఎలా గుర్తుపట్టడం? కొంతకాలం పోతే ఒక వ్యక్తిని గుర్తుపట్టడం కష్టం కదటండి. ఆ మధ్యన ఒక ఆవిడ వచ్చి, గురువుగారు అప్పుడు మీ దగ్గర సంస్కృతం చదువుకున్నానంది. నేను ఇక్కడ ఓ ప్రైవేట్ కాలేజీలో కూడా కొంతకాలం సంస్కృతం చెప్పాను. అది కూడా నేను కావాలని చెప్పలా, మా మేనేజ్మెంట్ నేను సిఆర్ రెడ్డి కాలేజీలో ఉద్యోగం చేస్తూ ఉండడం వల్ల వాళ్ళు ఉమెన్స్ కాలేజీకి పంపించి అక్కడ కూడా పాఠం చెప్పించారు. అప్పట్లో పద్మాకర్ గారు మహాపండితులు, ఇలాంటి వాళ్ళు వెళ్ళి అక్కడ కూడా పాఠం చెబితే బాగుంటుందనే కోరికతోటి ఆ పని చేసేవారు. మీకు తెలిసే ఉంటుంది కదా, మా కాలేజీలో ఒక్కొక్క పీరియడ్ రెస్ట్ వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. ఓ రోజుకి ఒక పొద్దున్న 3 గంటలు, సాయంత్రం 3 గంటలు, 6 గంటలు అనుకోండి. 6 గంటల్లో ఓ 2 గంటలు, 1 గంట ఎప్పుడప్పుడు ఏంటనమాట పీరియడ్ రెస్ట్. ఆ టైంలో నేనేం చేసేవాడిని అనమాట, వీళ్లు పంపించారు కనుక మేనేజ్మెంట్ ఈ సిఆర్ రెడ్డి కాలేజీలో అప్పట్లో నాకు చేతక్కని ఉండేది. అప్పట్లో చేతక్ అంటే పెద్ద పేరు, అది మంచి బలే ఉండే వాహనం, కస్ కస్సలాడుతూ వెళ్ళిపోయేది.